అటువంటి యూదుల్లో దేవుడు పేతురుని ఏర్పాటు చేసుకున్నాడు, పౌలుని ఏర్పాటు చేసుకున్నాడు, వీళ్ళకి రక్షణ భాగ్యం ఇచ్చాడు, తన సేవలో వాడుకుంటున్నాడు. ఇప్పుడు పేతురు ఉద్దేశం ఏంటంటే, నేను యూదులకే చెప్పాలి యేసయ్య గురించి, అన్యుల సంగతి మనకొద్దు, అసలు అన్యులకి దేవుడు కాదు మన దేవుడు, యూదులకే దేవుడు అని ఒక నమ్మకం పెట్టుకుని ఉంటాడు మనసులో, అలా పెట్టుకొని ఉండాడు. సరే, దేవుడు చూడండి ఎలా నడిపిస్తాడు. నిన్న ఒక విషయం చెప్పా, మీకు గుర్తుందో లేదో. ఎవరినైతే కొట్టడానికి వెళ్తున్నాడో పౌలయ్య గారు, వాళ్ళే వచ్చి ప్రార్థన చేసేటట్టు చేశాడు దేవుడు. స్తోత్రం. అది మన దేవుని గొప్పతనం. ఇక్కడ పేతురు అక్కడ ఉండి సీమోను వాళ్ళ ఇంటి మిద్ది మీద ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుంటే ఇతని ఉద్దేశం ఏంది? యూదులకే యేసయ్య దేవుడు, పక్కన వాళ్ళ సంగతి మనకొద్దు అనే రకం, పక్కన వాళ్ళకి మనం చెప్పొద్దు, మనకు అవసరం లేదు అనేటట్టు ఉన్నాడు. అటువంటి టైంలో ఆకాశం నుంచి ఒక దుప్పటి అలా దిగింది పేతురు ముందుకి. పేతురుకు బాగా ఆకలి అవుతుంది. కింద ఆల్రెడీ ఆ ఇంటి వాళ్ళని అడిగెళ్ళాడు పైకి, అమ్మా ఆకలి అవుతుందంటే వంట రెడీ అవుతుంది, అయిపోతుంది అంటే సరే కాసేపు ప్రార్థన చేసుకొని వస్తానని పైకి వెళ్ళాడు. ఇక్కడేమో కొర్నేలికి దేవదూత వచ్చి చెప్తున్నాడు, అదిగో అక్కడ పేతురు ఉన్నాడు, పక్క ఊర్లో ఉన్నాడు, పిలిపించుకొని అక్కడ కొర్నేలికి చెప్తున్నాడు. ఇక్కడ పేతురేమో ఈ ఉద్దేశంతో ఉండి ఆకలి ఆ వంట జరుగుతుందని మిద్ది మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఒక దుప్పటి అలా దిగింది. ఆ దుప్పట్లో మాంసం ఉంది. ఏ మాంసం ఉంది చూడండి, పన్నెండో వచనం చదవండి. అందులో పదకొండో వచనం దగ్గర నుంచి చదవండి. ఆకాశం తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి, అంటే నాలుగు చెంగులు అట్ట పట్టుకొని కట్టేస్తుంది, దాని అంతటా అదే ఆకాశం నుంచి కిందకు దిగుతుంది.
ఆకాశం తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర ఒక దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకు దిగి వచ్చుటయు చూచెను.
అందులో ఏమున్నాయి? భూమి మీద ఉండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులు, ఆకాశ పక్షులు ఉన్నాయి.
అందులో భూ చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను.
వినండి జాగ్రత్త. పేతురు చేపలు తప్పితే మిగతా మాంసం ఎక్కువగా తినేవాడు కాదు. ఈయన చేపలు బాగా తింటాడు ఈయన. ఎందుకంటే ఇతను చేపలు బట్టే జాలరి. ఆ ఆ సమయంలోనే యేసయ్య ఈయన్ని పిలుచుకున్నాడు పేతుర్ని. ఇతను చేపలు బాగా తింటాడు, చేపలు మంచి ఆహారం, ఈ మాంసం ఇదంతా మంచిది కాదు. కొన్ని జంతువులు ఉంటాయి, ధర్మశాస్త్రంలో దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు కొన్ని జంతువులు తినకూడదని. చతుష్పాద జంతువులు అంటే నాలుగు కాళ్ళ జంతువులని గుర్తుపెట్టుకోండి. చతుష్పాద జంతువులు అంటే ఎన్ని కాళ్ళు? నాలుగు కాళ్ళు. నాలుగు కాళ్ళు దేనికి ఉంటాయి? ఉదాహరణకు చెప్పండి. గాడిద, రైట్.
ఆవు, పంది, పంది, కుక్క, నక్క, ఈరోజు మనం తింది మధ్యాహ్నం, ఇవన్నీ నాలుగు కాళ్ళే. వీటిల్లో కొన్ని జంతువులను దేవుడు అపవిత్రంగా చూశాడు. వాటిల్లో ప్రాముఖ్యంగా పంది, గాడిద, పిల్లి, అలాగే పక్షుల్లో కొంగ, కాకి, ప్రతి విధమైన కాకి, వీటిల్ని వీటిల్ని తినకూడదు మనం. వీటిని తినకూడదని ధర్మశాస్త్రంలో చెప్పాడు. సరే, యేసు వచ్చాక ఏం చేశాడంటే కొంచెం రూలు మార్చి, అయ్యా ప్రార్థన చేసుకోండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినండి, అంతా పరిశుద్ధమేలే అన్నాడు. అన్నాడని చెప్పి అంతా తినేస్తున్నారనుకో ఇప్పుడు. కానీ యూదులుగా ఉన్నటువంటి వారు నిష్టగా ఉంటారు. ఒకవేళ మీరు ఎప్పుడన్నా ఏదైనా వచ్చిందనుకో, తప్పదనుకో, ప్రార్థన చేసుకొని తినండి. పక్కన ఎవరన్నా ఉండి కానీ అబ్జెక్షన్ పెడితే మాత్రం తినబాకండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఏదన్నా తినాలనిపించినప్పుడు మీరు తింటే ఓకే, తినేసి. మీరు ఒంటరిగా ఉంటే ఏ తిన్నా డో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దేవా తప్పదయ్యా ఇది తింటున్నానయ్యానండి, దేవుడు ఎట్టో నెట్టేస్తాడు. పక్కన ఎవరన్నా ఉండి అని అన్నారా దాన్ని దూరంగా పెట్టండి, జాగ్రత్త. రైట్, మంచిది. కొన్నిటికి దూరంగా ఉండటం మంచిది, ఇబ్బంది ఏమి లేదు. ఈరోజు మధ్యాహ్నం ఎవరో తింటలేదా మటన్ పెడితే, అమ్మంటే నేను తిననంది, నో అబ్జెక్షన్. మనం దాన్ని బలవంతం చేయకూడదు. బలవంతం చేయాల్సిన వాళ్ళ వాళ్ళ కట్టుబాటు ఒకటి ఉంటే ఉండొచ్చు. భోజనం విషయంలో మనం ఏది కట్టుబాటు పెట్టాల్సిన అవసరం లేదు. భోజనం విషయంలో, పానం విషయంలో మనకేం అభ్యంతరాలు లేవు. రేపొద్దున పరలోకం గేట్లేం మూసుకోవు, తెరవబడవు భోజనం దగ్గర, పానం దగ్గర. కాబట్టి దీన్ని మనం ఇక్కడ అబ్జెక్షన్గా పెట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. కొన్ని డినామినేషన్ వాళ్ళు దాన్ని గట్టిగా పట్టుకొని ఉంటున్నారు, సరే దాన్ని పక్కన పెట్టండి. కొంతమంది కొన్ని ఇష్టం ఉండవు, దాన్ని పక్కన పెట్టడం మంచిది. సరే, ఇక్కడ బహుశా పేతురికి ఇష్టం లేని జంతువు పంది పంది అనుకోండి. పంది ఒకళ్ళు దిగిందేమో, పంది మాంసం, నాలుగు కాళ్ళ జంతువు, పంది మహానిషిద్ధం, పంది అసలు తినకూడదు. అది దిగింది. అది దిగగానే చూశాడు, వాంతి వచ్చినట్టు అయింది పేతురికి. ప్రభువా ఏందయ్యా ఈ మాంసం, నాకు ఆకలి అవుతుందని ఈ మాంసం పెడితే నేను తింటాను అనుకున్నావా? నేను తినను అంటే దేవుడు ఎందుకు దించాడంటే, పేతురు మనసులో యూదులకే యేసయ్య ప్రభువు, అన్యులకే కాదు అని అనుకుంటున్నాడు. అప్పుడు యేసయ్య ఏం చెప్పాడంటే, అయ్యా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తింటే మంచిదే, ఏమి కాదన్నాడు. అయినా ప్రభువా ఇది నిషిద్ధం అయ్యా, నేను తినను అన్నాడు. మరలా అది మాయమైపోయింది. మరలా రెండోసారి అలాగే దిగింది. రెండోసారి అయ్యే ఉండయి. అయినా మరలా పేతురయ్యా నేను తిననయ్యా, ఎంత ఆకలైనా కూడా అవి మాత్రం తిన్నన్నాడు. మరలా మాయమైంది. మూడోసారి వచ్చింది. మూడు సార్లు వచ్చిన తర్వాత, మూడోసారి వచ్చి మాయమైపోయిన తర్వాత అప్పుడు బయట నుంచి ఎవరో పిలుస్తున్నారు, అయా పేతురు పేతురు ఇక్కడ కిందకు దిగు అన్నారు. ఎవరు నన్ను పిలుస్తున్నారు? ఒకవేళ వంట రెడీ అయిపోయిందేమో అన్నానికి ఏమోనని లేచి వస్తే కాదు, ఎవరో కొత్త వాళ్ళు ఉంటారు కింద. కిందకెళ్ళాడు. కిందకెళ్తే అప్పుడు చెప్పాడు, వాళ్ళు చెప్పారు పేతురికి, అయ్యా ఏం లేదు, పలానా ఇటా ఇటలీ పటాలం అనేటటువంటి పటాలంలో నుంచి వస్తున్నాం మేము, అక్కడ కొర్నేలి అనేటటువంటి ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి దూత కనపడ్డాడు, ఆ దూత కనపడి ఇదిగో ఇక్కడ పేతురు ఉన్నాడు, పేతురుని పిలిపించుకొని ఇంటికి వాక్యం చెప్తాడని చెప్పాడు, అందుకని నిన్ను తీసుకొని వెళ్ళటానికి మమ్మల్ని పంపించాడయ్యా అని చెప్పారు వాళ్ళు. అప్పుడు అర్థమైంది పేతురికి, ఆకాశం నుంచి దుప్పటి ఎందుకు దిగిందో. కొర్నేలి యూదుడు కాదు, కొర్నేలి యూదుడు కాదు. ఇతని ఉద్దేశం ఏంది? యూదులకి నేను చెప్పకూడదు, యూదులకి యేసుక్రీస్తు ప్రభువు కాదు అని ఇతని ఉద్దేశం. కానీ దేవుడి మాంసం ఎందుకు పంపించాడో, ఈ దర్శనం ఎందుకు వచ్చిందో అప్పుడు అర్థమైంది పేతురికి. ఆహా, నాకు కనువిప్పు కలిగించటానికే దేవుడు ఇదిగో ఇది కిందకి పంపించాడు, నేను వెళ్ళాలి, నేను సువార్త చెప్పాలి, అందరికీ చెప్పాలని. అప్పుడు పేతురు కొర్నేలు ఇంటికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. కొర్నేలు ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు కొర్నేలు పేతురు మీద పడ్డాడు, పేతురు పాదాల మీద పడ్డాడు. పేతురు పాదాల మీద పడ్డప్పుడు అయ్యా నేను కూడా నరుణ్ణి లెగవమని చెప్పి అందరిని చూశాడు. ఒరే ఎంతమందిని పిలిపించావు, నువ్వు మామూలుడు కాదు కొర్నేలి, సరే కూర్చోండి వాక్యం చెబుతానని మీలాగే కూర్చోబెట్టి ఇక స్టార్ట్ చేశాడు వాక్యం. ఏం చెబుతున్నాడు చూడండి, త్వర త్వరగా ఒక్కొక్క విషయం చెప్తా. ముప్పై ఆరో వచనం దగ్గర నుంచి చదవండి. ముప్పై ఆరో వచనం, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
అందరికీ ప్రభువు ప్రభువు ఆయన.
స్తోత్రం చెప్పండి. మొట్టమొదటి మాట, ప్రాముఖ్యమైనటువంటి మాట పేతురు అంటుంది ఏంటంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. నేను ఇప్పుడు దాకా ఏమనుకున్నానంటే ఆయన యూదులకే ప్రభువు అనుకుంటున్నాను, యూదుల కోసమే సిలువలో మరణించాడు అనుకుంటున్నాను. కాదయ్యా, ఈ భూమి మీద ఎన్ని ప్రాంతాలు ఉన్నాయో, ఎంతమంది ప్రజలు ఉండారో వాళ్ళందరికీ కూడా యేసయ్యా ప్రభువే. నీకు నాకు, మనం యూదులమా? ఇప్పుడు మనం యూదులమండి. మనం నమ్మి మారు మనసు పొంది బాప్తిజం తీసుకున్నాం. దేవునికి స్తోత్రం. ఏడే చెప్పండి హల్లెలూయా. మన ప్రభువు ఎవరు చెప్పండి పెద్దగా, మన ప్రభువు ఎవరు? యేసయ్యా. దేవునికి స్తోత్రం. పేతురుకు అప్పుడు కనువిప్పు కలిగింది, అయ్యా యేసుక్రీస్తు అందరికీ ప్రభువే.